Bigg Boss season nine Deepavali episode మరింత ఘనంగా జరిగింది. హీరోయిన్స్ శివాని, అప్సరా రాణి, ఆనంది స్పెషల్ పర్ఫార్మెన్స్తో ఆకట్టుకున్నారు. అలాగే జటాధార సినిమా ప్రమోషన్లో భాగంగా hero Sudheer Babu, Sonakshi, Shilpa Shirodkar Bigg Boss వేదికపై సందడి చేశారు. అలాగే హౌస్మేట్స్తో కాసేపు సరదాగా ముచ్చటించారు. అలాగే కంటెస్టెంట్లను రెండు టీములుగా విడగొట్టిన నాగ్ పలు టాస్కులు ఇచ్చారు. ఆ తర్వాత గెలిచిన టీంకు ఆడియన్స్ డిమాండ్ మేరకు కంటెస్టెంట్లకు ఫ్యామిలీ వీడియో కాల్స్ చూపించారు. సుమన్ శెట్టికి అతడి భార్య నుంచి, సంజనకు ఆమె భర్త నుంచి వీడియో కాల్ మెసేజ్ వచ్చింది. ఇక తన పిల్లలను, భర్తను చూసి ఎమోషనల్ అయ్యింది సంజన. ఆ తర్వాత కంటెస్టెంట్లకు కొత్త బట్టలు బహుమతిగా అందించాడు నాగ్. అలాగే స్వీట్ ఫైట్ అనే టాస్క్ పెట్టగా ఇందులో స్వీట్ను గెస్ చేసి పరిగెత్తుకెళ్లి తినాలి. ఇందులో sumanshetty టీం విన్ అయ్యింది. ఇక సెలబ్రిటీల ఆటపాటలతో సరదాగా సాగింది. అదే సమయంలో నామినేషన్లలో ఉన్న ఆరుగురిలో ఒక్కొక్కరిని సేవ్ చేయగా చివరకు రాము రాథోడ్, భరణి మిగిలారు. అప్పటి నుంచి అటు దివ్య, ఇటు తనూజ కంటిన్యూస్గా ఏడుస్తూనే ఉన్నారు. తనూజ ఏడుపు చూసి నాగార్జున ఆమెను కన్ఫెషన్ రూమ్కు పిలిపించి ఏమైందని అడిగారు. ఫ్యామిలీని బాగా మిస్ అవుతున్నా, వాళ్ళ వాయిస్ వినలేకపోయాను. ఇంట్లో ఉన్న నాన్న అనే బాండింగ్ భరణి గారితోనే ఏర్పడింది. కానీ అందరూ దాని గురించి చెప్పి నా గేమ్ స్పాయిల్ అవుతుందని చెప్పడంతో ఆయనతో వారం రోజులుగా సరిగ్గా మాట్లాడలేకపోయా. అందరూ ఉన్నా ఒంటరిని అనే ఫీలింగ్ కలుగుతోంది అంటూ ఏడ్చేసింది. ఇక రాము, భరణి ఇద్దరిని గార్డెన్ ఏరియాకు రమ్మని చెప్పిన నాగ్ దీపావళి అయినా ఎలిమినేట్ తప్పదని అన్నారు. హౌస్లో ఒకరి దగ్గర పవర్ అస్త్రా ఉంది. emanuel దగ్గర ఉన్న ఆ పవర్ అస్త్రాకు మూడు పవర్స్ ఉన్నాయి. అది ఉపయోగించవచ్చు, రెండోసారి కొన్ని వారాల తర్వాత వాడవచ్చు. మూడోసారి ఇంకొన్ని వారాల తర్వాత వాడాలి. ఈ వారం పవర్ అస్త్రాకి ఇస్తున్న పవర్ సేవింగ్ పవర్ ఇప్పుడు సేవ్ చేస్తే మళ్లీ సేవ్ పవర్ ఇక ఉండదని చెప్పాడు. ఇక emanuel మాట్లాడుతూ ఆరు వారాలుగా రాము స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉన్నాడు. కానీ మొదట రెండు వారాల్లో కనిపించిన భరణి అన్న మళ్లీ కనిపించలేదు. బాండ్స్లో ఇరుక్కుపోయినట్లు అనిపించింది. అందుకే ఇది రాము కోసం ఉపయోగిస్తున్నా అని ఇమ్ము చెప్పాడు. ఇక ఆడియన్స్ ఓటింగ్ ప్రకారం ఎవరు లీస్ట్లో ఉన్నారో చూద్దామని చూడగా భరణి, రాము ఎదురుగా ఉన్న క్రాకర్స్ వెలిగించాలని చెప్పాడు నాగ్. అది వెలిగి అందులో ఉన్న కలర్ మీరు ఎలిమినేటా కాదా అని చెప్తుంది అన్నాడు. ఇక రాము సైడ్ ఉన్న క్రాకర్ గ్రీన్ కలర్ కాగా భరణి సైడ్ రెడ్ కలర్ వచ్చింది. దీంతో భరణి ఎలిమినేట్ అయినట్లు చెప్పాడు. ఇక డోర్ ఓపెన్ కాగానే దివ్య వెళ్లి భరణిని హత్తుకొని ఏడ్చేసింది. అలాగే తనూజ సైతం భరణిని పట్టుకొని ఏడుస్తూనే ఉంది. స్టేజ్ మీదకు వచ్చాక భరణి ఒక్కో కంటెస్టెంట్స్ గురించి మాట్లాడారు. ఇమ్ము నీకు ఒక మాట చెప్పాను. ఆ మాట వంద శాతం పూర్తి చేస్తావని అనుకుంటున్నానని అన్నారు. నా వల్ల హౌస్లో ఎవరికైనా అన్యాయం జరిగింది, నా వల్ల ఎవరికైనా పొరపాటు జరిగిందంటే అది నీకే డిమాన్. అందుకే కప్పు కొట్టి బయటకు రా, సారీ, ఆల్ the best అంటూ చెప్పుకొచ్చాడు.